పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో. తెలంగాణలో రేవంత్ రెడ్డి వర్సెస్ పవన్ కళ్యాణ్, తెలంగాణ ఎన్నికలపై జనసేనాని గురి. జనసేన అధినేత ద్విముఖ వ్యూహం, మున్సిపల్ పోరుతో బీజేపీకి మిత్రద్రోహమా వ్యూహమా? ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేటుతో విజయకేతనం ఎగరవేసిన పవన్ కళ్యాణ్ నేతృత్వంలో జనసేన పార్టీ ఇప్పుడు తెలంగాణ పురపాలక పోరులోనూ అదృష్టాన్ని పరీక్షించుకోవాలని నిర్ణయించుకుంటుంది. ఇదే ఇప్పుడు తెలంగాణ రాజకీయ వర్గాల్లో పెను సంచలనంగా మారింది. జనసేన రాకతో రాష్ట్రంలోని ప్రధాన పార్టీలైన కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీల సమీకరణాలు తలకిందులయ్యేలా కనిపిస్తున్నాయని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. పురపాలక పోరులో జనసేనాని అడుగుపెట్టడంతో ఎవరికి లాభం, ఎవరికి నష్టం అన్న అంచనాల్లో తలముఖలైంది. జనసేన తెలంగాణలో బరిలోకి దిగడం వెనక పక్కా వ్యూహం కనిపిస్తుంది. ముఖ్యంగా హైదరాబాద్ పరిసర ప్రాంతం, ఖమ్మం, నిజామాబాద్ వంటి ప్రాంతాల్లో సెటిలర్లు, యువ ఓటర్లు అధికంగా ఉన్నారు. పవన్ కళ్యాణ్ చరిష్మా ఈ వర్గాలపై పనిచేస్తుందని ఆ పార్టీ భావిస్తుంది. పార్టీని క్షేత్రస్థాయి నుంచి బలోపేతం చేసేందుకు బూత్ స్థాయి కమిటీలను రంగంలోకి దింపడం చూస్తుంటే కేవలం ఉనికి చాటుకోవడం కోసం కాకుండా పట్టు సాధించడమే లక్ష్యంగా కనిపిస్తుంది. ఏపీలో మిత్రపక్షంగా ఉన్న బీజేపీకి తెలంగాణలో జనసేన నిర్ణయం మింగుడు పడడం లేదు. ఆంధ్రలో బీజేపీతో కలిసి అధికారం పంచుకున్న జనసేన తెలంగాణలోనూ అదే నేషనల్ డెమోక్రటిక్ అలయన్స్ స్ఫూర్తితో ప్రచారానికి దిగుతుంది. అయితే అక్కడ ట్విస్ట్ ఏంటంటే క్షేత్రస్థాయిలో బీజేపీ జనసేన అభ్యర్థుల మధ్య కొన్ని చోట్ల ఫ్రెండ్లీ కాంటెస్ట్, స్నేహపూర్వక పోటీ కనిపిస్తుంది. ఆయా స్థానాల్లో బీజేపీ ఓట్లను చీల్చే ప్రమాదం ఉందన్న ఆందోళన కమలనాథుల్లో కనిపిస్తుంది. హిందుత్వ ఓటు బ్యాంకు, యువ ఓటర్లు ఇద్దరి మధ్య చీలిపోతే అది అధికార పార్టీ కాంగ్రెస్కు వరంగా మారే అవకాశం ఉంది. జనసేన పార్టీ ప్రధానంగా బీఆర్ఎస్, బీజేపీలను దెబ్బతీసే అవకాశం ఉందన్న టాక్ వినిపిస్తుంది. పట్టణ ప్రాంతాల్లో బీఆర్ఎస్ గట్టి పట్టు కలిగి ఉంది. అక్కడ ప్రభుత్వ వ్యతిరేక ఓటును జనసేన చీల్చితే ఆ ప్రభావం బీఆర్ఎస్ సీట్లపై పడుతుంది. హైదరాబాద్ శివారు మున్సిపాలిటీలు, కార్పొరేషన్లో బీఆర్ఎస్కు సాంప్రదాయంగా వస్తున్న ఓటు బ్యాంకుపై జనసేన కన్నేసింది. గత పదేళ్లుగా బీఆర్ఎస్ వైపు మొగ్గు చూపిన ఆంధ్ర ఓటర్లు ఇప్పుడు ఏపీలో పవన్ సాధించిన విజయంతో ఉత్తేజులై ఉన్నారు. ఈ ఓట్లు కనుక జనసేన చీల్చగలిగితే బీఆర్ఎస్ ఉనికి పట్టణ ప్రాంతాల్లో మరింత సంక్షోభంలో పడే ప్రమాదం ఉంది. బీఆర్ఎస్ నేతలు ఇప్పటికే పవన్ ఎంట్రీని ఆంధ్ర పార్టీలో జోక్యంగా అభివర్ణిస్తూ తెలంగాణ సెంటిమెంట్ను రగిల్చే ప్రయత్నం చేస్తున్నారు. అలాగే బీజేపీకి రావాల్సిన యువత ఓట్లు జనసేన వైపు మళ్లితే కమలం పార్టీ గెలుపు అవకాశాలు తగ్గిపోతాయి. ఈ ఫ్రెండ్లీ కాంటెస్ట్ వెనుక ఉన్న అసలు వ్యూహం ప్రతిపక్ష ఓటు బ్యాంకును ఎటు పోనివ్వకుండా తమ ఖాతాలోనే ఉంచుకోవడమా, లేక ఇరు పార్టీల మధ్య అంతర్గత విభేదాలా అన్నది చర్చనీయాంశంగా మారింది. ఇదిలా ఉంటే ప్రతిపక్షాల ఓట్లు మూడు గ్రూపులుగా బీఆర్ఎస్, బీజేపీ, జనసేన చీలిపోవడం అధికార కాంగ్రెస్ పార్టీకి మెజార్టీ స్థానాలను సునాయాసంగా దక్కించుకునే వెసులుబాటును కల్పిస్తుందన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఇలా జనసేన అడుగుతో ఎవరికి లాభం, ఎవరికి నష్టమన్న అంచనాలు తెలంగాణ రాజకీయాలను కుదిపేస్తున్నాయి. తెలంగాణ జన సైనికులు ఈ నిర్ణయంతో ఫుల్ జోష్లో ఉన్నారు. ఏపీలో సాధించిన విజయాన్ని ఇక్కడ కూడా రిపీట్ చేయాలని ఆరాటపడుతున్నారు. అయితే తెలంగాణలోని రాజకీయ వాతావరణం భిన్నంగా ఉంటుంది. ఇక్కడ కుల, ప్రాంతీయ సమీకరణాలు బలంగా పనిచేస్తాయి. పవన్ కళ్యాణ్ ప్రత్యక్షంగా ప్రచారంలోకి రాకపోతే కేవలం పార్టీ గుర్తుతో ఎంతవరకు నెగ్గుకొస్తారనేది ప్రశ్నార్థకమే.
తెలంగాణలో జనసేన ఎంట్రీ ఒక ఎక్స్ ఫ్యాక్టర్ లాంటిది. ఇది అధికార కాంగ్రెస్కు అస్త్రంగా మారుతుందా, లేక ప్రతిపక్షాల ఐక్యతను దెబ్బతీసి సరికొత్త రాజకీయ శకానికి నాంది పలుకుతుందా అన్నది చూడాలి. తెలంగాణ మున్సిపల్ ఎన్నికలు కేవలం నగరపాలక సంస్థల గెలుపు కోసమే కాకుండా రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో జనసేన బలాన్ని నిరూపించుకునే లిట్మస్ టెస్టుగా ఉన్నాయి. జనసేనాని వ్యూహం ఒకరిని గెలిపించడానికైనా కావాలి, లేదా మరొకరిని ఓడించడానికైనా కావాలి. కానీ తెలంగాణ మున్సిపల్ పోరుతో మాత్రం ఇది త్రైపాక్షిక పోరును కాస్త బహుముఖ పోరుగా మార్చేసి రాజకీయ వినోదాన్ని పంచుతుందని విశ్లేషకులు అభివర్ణిస్తున్నారు. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.